పాడుబడ్డ పాఠశాల. రామాపురం అనే చిన్న పల్లెటూరులో పాడుబడ్డ పాత పాఠశాల ఒకటి ఉండేది. ఇది చాలా సంవత్సరాల క్రితం మూసివేయబడింది. గ్రామస్థులు ఎవ్వరూ కూడా అందులోకి వెళ్లకుండా ఉండేవారు. ఎందుకంటే అక్కడ కొన్ని భయానకమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. గ్రామంలో చెప్తున్న కథ ఏమిటంటే, ఆ పాఠశాలలో ప్రవేశించిన వారు తిరిగ బయట రాలేదు అని. ఒకరోజు సారా అనే యువతి తన స్నేహితులతో ఆ పాఠశాలకు వెళ్లాలని నిర్ణయించుకుని అక్కడకు వెళుతుంది. కాని అక్కడ జనరేటర్లు ఆగపోయి చీకటి నిండింది. వారు గదులలో టార్చ్ వేసుకుని తిరుగుతూ ఒక ఊహించని అరుపు విన్నారు. సారా మనస్సులోని భయాన్ని చెప్పి ఆగపోవాలని అనుకుంది. కాని అందులో ఉన్న ఒక ఆత్మ వారి వెనకే నడుస్తుంది. ఆత్మ కళ్లతో మెరుస్తూ వారిని భయపెట్టడానికి చూస్తుంది. అనుకోకుండా సారా ఒక్కసారి వెనక్కి తిరిగి చూడగానే ఆత్మ ఉంటుంది. వారందరూ భయపడి పరుగెడతారు. కాని ఆత్మ వారిని అనుసరించింది. ఆ తరువాత ఏమి జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ రెండు అని కామెంట్ చెయ్యండి.